మీ అందరికీ తెలిసినటువంటి వ్యక్తి బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి. చాలామందికి బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి అంటే చాలామందికి తక్కువ మందికి తెలుసు. బుల్బుల్ సిద్ధార్థ రెడ్డి అంటే చాలా మందికి తెలుసు. ఎందుకంటే మనోడు మీడియా ముందుకు వస్తే ఆ బుల్బుల్ మాటలు మాట్లాడేసి ఏదో రెండు హైప్ డైలాగులు వేసి పక్కకి వెళ్ళిపోతుంటాడు. యాక్చువల్గా ఆయన ఈరోజు ఏదైతే చంద్రబాబు నాయుడు గారు యోగా ఆంధ్ర పెట్టాడో దాని మీద మాట్లాడుతున్నాడు. అంతేకాకుండా ఆయన మామూలుగా కాదు, ఒక రకమైనటువంటి అక్కుసని ఎల్లగక్కాడు. అంతేకాక అసలు వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో డబ్బులు అసలు దుర్వినియోగమే జరగలేదంట. ఎందుకంటే వినేవాళ్ళు ఎదవలైతే చెప్పేవాడు బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి అనే సామెత కూడా ఉంది. అంత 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 ఘనాపాఠ్యుడు మన బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి. మామూలుగా అసలు వైసీపీ ప్రభుత్వం పక్కన పెట్టేయండి, కానీ ముందు మన బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి ఏం మాట్లాడుతున్నాడు చూసి దాని గురించి మనం మాట్లాడదాం.
మూడు వందల కోట్లు ఖర్చు పెట్టి ఆడపోయి చూసే మ్యాట్లు లేవు, యోగా ఆసనాలు వేసేటోళ్ళు లేరు, ఏపించేటోళ్ళు లేరు. ఈ రోజు నువ్వే పోయి ఆ రిషికొండ చూస్తే కానీ ప్యాలెస్ ఆన్నే ఉందే లేదా, ప్రభుత్వం పేరు పైనే ఉందే లేదా? మళ్ళా ఎవరైనా ఇదే జిల్లాలో చెప్తానన్నా నేను, పోలవరం కట్టనీకే డబ్బు ఖర్చు పెడితే అదొ రకం, కానీ చంద్రబాబు నాయుడు గారు పోలవరాన్ని చూడనీకే వంద కోట్లు ఖర్చు పెట్టాడు. దీని గురించి ఏ ఒక్క ప్రజా సంఘాలు, మేధావులు, మీడియా ఛానళ్ళు ఎందుకన్నా చర్చ జరగడం లేదు ఈరోజు రాష్ట్రంలో. ఒక పక్కన ఈ నిరుద్యోగ భృతి, ఫీజు రీఎంబర్స్మెంట్, వసతి దీవెన, ఉద్యోగాలు, వీటి గురించి మాత్రమే కాదన్నా మేము మాట్లాడేది. pawankalyan గారు ఉన్నారు, ఆయన నమ్మి ఈ ప్రాంతంలో ఉండే ఎంతో మంది యువకులు ఒక జనసేన జెండానే కాకుండా తెలుగుదేశం జెండా పట్టుకున్నారు, బీజేపీ జెండా పట్టుకున్నారు. వాళ్ళు ఏమనుకున్నారంటే కానీ ఇంకా Y S R Congress party one sixty four seats ఎప్పుడైతే వాళ్ళకి వచ్చినాయో ఇంకా రాదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, దీన్ని భూస్థాపితం చేస్తామనే ఒక ఇంటెన్షన్ లో వాళ్ళు వెళ్ళిపోయినారు. అంటే ఇంకా మొత్తం మాదే ఈ రాష్ట్రం అంతా. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైతే పబ్లిక్ లో తిరగడం మొదలు పెట్టినారో, మళ్ళా పబ్లిక్ నుంచి స్పందన రావడం మొదలైందో, ఆయనను అరికట్టాలా, నిలువరించాలా, ఎక్కువ ప్రోగ్రామ్స్ చేయకూడదు, ఎక్కువ పబ్లిక్ లో పోకూడదు అని రెస్ట్రిక్షన్స్ పెట్టాలనే కారణంతోనే ఈ కేసులన్నీ కూడా పెడుతున్నారు. ఏమన్నా ఇక్కడ ఉన్న మీడియా సోదరులకు మీకు తెలీదానా, చంద్రబాబు నాయుడు గారు మీటింగులు పెట్టి ఐదు వేల మంది పదివేల మంది మహిళల్ని పిలిచి వాళ్ళకు ఒక ఐదు వందల చీరలు ఇస్తే ఆ చీరల కోసం పాపము తొక్కిసలాట జరిగి పది మంది ఇరవై మంది చనిపోయిన సంఘటనలు మీకు తెలుసా తెలీదా? ఇంతకు మించి నేను అడగను. అతను
సో అది అంటే ఈ బుల్బుల్ రెడ్డికి మిడిమిడి జ్ఞానం ఎక్కువ. నేను మాట్లాడుతున్నాడు, ఏమంటున్నాడు, యోగా ఆంధ్ర మూడు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి జ చంద్రబాబు నాయుడు ఏర్పాటు చేశాడు, మ్యాట్లు కూడా లేనటువంటి పరిస్థితి, చివరికి మ్యాట్లు ఎవరికి వాళ్ళు తీసుకెళ్ళిపోయారని చెప్పి చెప్తున్నాడు. అదే పక్కన చ జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వ భవనం, ఇప్పుడు చెప్పాడు ఆయన ప్రభుత్వ భవనాన్ని. జగన్మోహన్ రెడ్డి గారు కానీ లేకపోతే ఆ జీవో రిలీజ్ చేసిన ఏ రోజు కూడా అది ప్రభుత్వ భవనం, ప్రభుత్వము కొంతమంది అంటే రాష్ట్రపతి గారికి కానీ ఇలాంటి వాళ్ళు ఎవరైనా వచ్చినప్పుడు విడిది కేంద్రంగా అక్కడ ఏర్పాటు చేస్తున్నామని చెప్పేసి కడుతున్నామని చెప్పి చెప్పాలి. ఆల్రెడీ పర్యాటకంగా ఉన్నటువంటి ఋషికొండలో అక్కడ ఉన్నటువంటి హరిత రిసార్ట్స్ అన్నింటిని కూడా సర్వనాశనం చేసి అక్కడ ఈ జగన్మోహన్ రెడ్డి తను ఉండటం కోసమని అందమైనటువంటి ప్యాలెస్ను కట్టుకున్నాడు, ప్రజల సొమ్ముతో కట్టుకున్నాడు. చివరికి ఏందిరా బాబు ఈ కథ ఏందిరా బాబు, మరి కూటమి ప్రభుత్వం నూట అరవై నాలుగు వచ్చిన తర్వాత అడిగి పోయి చూస్తే అసలు అదొక వండర్ ప్రపంచం. ఎందుకంటే జనం సొమ్ము కదా, డబ్బు ఖర్చు పెడితే ఎవరైనా సృష్టిస్తాడు వండర్స్. అవన్నీ ఆయన సముద్రాన్ని చూస్తే కానీ ఆయనకి బాత్రూమ్ రాదు, ఆ విధంగా ఒక ఫిట్టింగ్ చేసుకున్నాడు. అట్లాగే మసాజ్ టేబుల్, అట్లా ఏ చాలా చాలా, ఎందుకంటే సొమ్ము ఒకటిది సోకు ఒకటిది, సొమ్ము ప్రజలది, సోకు జగన్మోహన్ రెడ్డి చేస్తున్నాడు. కాబట్టి ఇలాంటివన్నీ నేను చెప్పేది ఏంటంటే ఇలాంటివన్నీ నేను చెప్తున్నా బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి, నువ్వు ఒక చిన్న విషయం గుర్తుపెట్టుకో. చంద్రబాబును నమ్ముకున్న మీ అక్క ఎంపీ అయిపోయి కేంద్రంలో మంచి గుర్తింపు ఉంది, మంచి వాగ్దాటి కలిగిన వ్యక్తి, నీ దగ్గర కూడా అంత టాలెంట్ ఉంది. కాకపోతే జగన్మోహన్ రెడ్డిని నమ్ముకున్నావు కాబట్టి నువ్వు ఇంకా అక్కడ నేల నేల మీద నిలబడ్డావు. సెక్యూరిటీ వాళ్ళ చేత మెడబెట్టి తోయించుకునే స్థాయిలో నువ్వు నిలబడ్డావు, అది వాస్తవ విషయం. అంటే ఇక్కడ ఎవరి స్థాయి ఎలాంటిది అనేది నేను చెప్పడం కోసం చెప్పా. ఇక తర్వాత రెండో విషయం నేను చెప్తుంది ఏంటంటే, యోగాంధ్రాకి అయింది డెబ్బై కోట్లు ఖర్చు. డెబ్బై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడం అనేది ఈరోజు భారతదేశంలోనే గుజరాత్ తర్వాత రెండవసారి ఆంధ్రప్రదేశ్లో నిర్వహించడం ద్వారా ఆంధ్రప్రదేశ్ యొక్క సామర్థ్యాలు పారిశ్రామికవేత్తలు ఆంధ్రప్రదేశ్ని ఆకర్షించడం కోసం ఉపయోగపడతారు. సరే, నేను నీకు చిన్న మాట చెప్తున్నా, డెబ్బై కోట్ల రూపాయలు కూడా ఖర్చు వేస్ట్ అని అంటే జగన్మోహన్ రెడ్డి రంగులు పిచ్చికి వేయటానికి పన్నెండు వందల కోట్లు, తీయటానికి పన్నెండు వందల కోట్లు, మళ్ళీ దాన్ని రంగులు మార్చడానికి మార్చినందుకు పన్నెండు వందల కోట్లు, అంటే దాదాపుగా జగన్మోహన్ రెడ్డి రంగుల పిచ్చికి రాష్ట్ర డబ్బులు మూడు వేల తొమ్మిది వందల కోట్లు ఖర్చు పెట్టాడు. ఎంత దారుణమైనటువంటిదంటే గుడికి, బడికి, శ్మశానానికి, బోరింగ్కి, కరెంటు స్తంభాలకి అన్నిటికీ వేసి పడేశాడు రంగులు. నీకు నీకు తెలీదా? ఆఖరికి హైకోర్టు కూడా వచ్చి ఎదవాళ్ళారా రంగులు ఏం రంగులురా మీరు వేసేది మార్చండి రా అని చెప్పి హైకోర్టు మొట్టికాయలు వేసినా కూడా చివరికి మళ్ళీ అన్న ఇంకోటి రంగు వేసి కవర్ చేయబోతే చివరికి హైకోర్టు న్యాయమూర్తులు కూడా చిర్రెత్తుకొని వచ్చి అసలు మీరు ముందు రంగులు మారుస్తారా లేకపోతే ప్రభుత్వ నిధుల దుర్వినియోగం కింద కేసు ఉల్లంఘన చేయమంటారా అని చెప్పే స్థాయికి దిగజారిపోయారు మీరు. కేవలం మీ రంగులు పిచ్చికి డబ్బులు తగలబెట్టారు. మీరు ప్రజల డబ్బులు వృధా కోసం, ఆదా కోసం మాట్లాడుతున్నారు మీరు, మీలాంటి వాళ్ళు. ఇక నీ గురించి మాట్లాడదాం. ఫీజు రింబర్స్మెంట్, అమ్మ ఒడి అన్నీ మీ ప్రభుత్వంలో పోతా పోతా జగన్మోహన్ రెడ్డి అన్ని బొక్కలు పెట్టిపోయాడు. ఎవరికి సరిగ్గా చేయలా, ఎవరికి న్యాయం చేయలా. అలాంటి వాళ్ళందరినీ కూడా కవర్ చేసుకుంటూ ఈరోజు లోకేష్ విద్యాశాఖ మినిస్టర్గా ఉండి అన్ని రకాలుగా కూడా అన్ని రకాలుగా ఎలా చేయాలో అలా నీట్గా చేసుకుంటూనే వస్తున్నారు. ఆల్రెడీ విద్యుత్ విద్యార్థుల బకాయిలు రిలీజ్ చేశాడు, కాలేజీల ఫీజు రింబర్స్మెంట్ డబ్బులు రిలీజ్ చేశాడు. అరే దరిద్రం ఏంటంటే మీకు అంత ప్రేమ ఉంటే మన జగన్మోహన్ రెడ్డిని బటన్ నొక్కుతున్న ఉత్తి బటన్ నొక్కిపోయాడు జగన్మోహన్ రెడ్డి డబ్బు లేకుండా. నువ్వు అందుకే బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి నీకు ఇంజనీరింగ్లో నీలాంటి వాడికి ఫీజు రింబర్స్మెంట్ రాదు. ఎందుకంటే నీకు ముప్పై సబ్జెక్టులు పైన ఫెయిల్ అయి కూర్చున్నావు నువ్వు. అందుకని చెప్పేసి తెలుగుదేశం పార్టీలో పనిచేయలేవు. నీకు నీ కరెక్ట్ సూటబుల్ పార్టీ అది. జేబు జేబులు కత్తెర చేసేది, కటింగ్ చేసేది, అలాంటిది కరెక్ట్ పార్టీ కాబట్టి నువ్వు ఆ పార్టీని సెలెక్ట్ చేసుకున్నావు. అంటే బైరెడ్డి సిద్ధార్థ నేను అడిగేది నువ్వు డబ్బుల దుర్వినియోగం గురించి మాట్లాడుతున్నావు కదా, నువ్వు మీ అత్త రోజత్త కలిసి ఆడుదాం ఆంధ్రాలో నువ్వేమో బౌలింగ్ చేస్తే మీ అత్త బ్యాటింగ్ చేసింది. దరిద్రం ఏంటంటే ఆ బౌలు నువ్వు వేసినటువంటి బౌలు మీ అత్త కొట్టిన బ్యాట్ తప్ప నుంచి మిగిలిన అన్నీ కూడా నాసిరకం బ్యాట్లే. అందులో మీరు నొక్కిన డబ్బుల గురించి కూడా ఇప్పుడు విచారణ జరగబోతుంది, తొందరలోనే అది కూడా బయటకు వస్తుంది. ఇక రెండోది, చంద్రబాబును నమ్ముకున్నోడు ఐటీనో లేకపోతే ఇంకోటి పారిశ్రామికవేత్తగా ఎదుగుతాడు. నిన్ను నమ్ముకున్నోడు ఎవడు? ఆ కళ్యాణ్ హరికృష్ణ గారు గంజాయి కొట్టి రాప్తాడు పోయి చంద్రబాబు నాయుడు గాని లేకపోతే పరిటాల కుటుంబాన్ని తొడగొట్టి పిలిపించుకున్నాడు. అది అంటే ఒకరిని నమ్ముకున్నోని బట్టి వాళ్ళ స్థాయి డిపెండ్ అయి ఉంటుంది. చంద్రబాబును నమ్ముకున్నోడు IT company పెడతాడు, మీరు లూటీ కంపెనీలు పెడతారు, లేకపోతే గంజాయి కొట్టిపిస్తారు. అది మీ కల్చర్, మీ సంస్కృతి. ఇంకా నీకు చిన్న మాట చెప్పేది ఏంటంటే, అసలు నీ గురించి నువ్వు మాట్లాడుకుంటే జగన్మోహన్ రెడ్డి సెక్యూరిటీని నువ్వు తోసి బయటికి నెట్టాడు, గుర్తుందో లేదో. నువ్వు శాప్ డైరెక్టర్ అని ఏదో కొంతమంది యువతని సోషల్ మీడియాలో అట్రాక్ట్ చేయడం కోసం ఏ నాలుగు మాటలు మాట్లాడితే మాట్లాడవచ్చు, కానీ నీ లెవెల్ నీ స్థాయి అది జగన్మోహన్ రెడ్డి దగ్గర. కాబట్టి ఇప్పుడు ఏదో నువ్వు కొద్దిగా కొద్దిగా యాక్టివ్గా ఉన్నావు, కొంచెం అంటే మీ జగన్మోహన్ రెడ్డి మా భాషలో చెప్పాలంటే గ్లామర్ రస్సుగా ఉన్నావు కాబట్టి ఏదో కొంత అట్రాక్ట్ చేస్తాడని చెప్పేసి నిన్నేదో యూత్ వింగ్కు అధ్యక్షుడిగా వేశారు. కానీ జగన్మోహన్ రెడ్డి పార్టీలో పదవి రావాలంటే ఖచ్చితంగా వాడు గంజాయి స్మగ్లింగ్ చేయాలి, లేకపోతే రౌడీ షీటర్ అన్నా చేయాలి, పిక్ పాకెటింగ్ అన్నా చేయాలి, లేకపోతే ఇక ఇంకా చాలా ఉంటాయిలే ఈ దరిద్రాలు దిక్కుమాలిన వ్యాపారాలు అన్నీ ఉంటాయి. అవి అవి నువ్వు చేయకపోయినా అలాంటి సర్కిల్తో నీకు సత్సంబంధాలు ఉన్నాయి కాబట్టి నువ్వు కూడా ఆ కోవాకు చెందినవాడివి అవుతావు. ఇక చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో పోలవరం ప్రాజెక్ట్ ఆ రోజు అరవై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం కట్టాం కాబట్టి ప్రపంచంలోనే అత్యంత క్లిష్టతరమైనటువంటి ప్రాజెక్ట్ ఇది, ఇది ఆంధ్రప్రదేశ్ జీవనాడి అని ప్రజలకు తెలియజెప్పాలని చెప్పేసి ఆ రోజు పోలవరం సందర్శన తెచ్చాడు. కానీ జగన్మోహన్ రెడ్డి లాగా తాడేపల్లి ప్యాలెస్లో కూర్చొని ఎగ్పప్పులకి, పెన్నులకి, కాగితాలకి, పుస్తకాలకి, లేకపోతే టీలకి, కప్పులకి, సాసర్లకి డబ్బులు కొట్టేసినట్టు కొట్టేలా. ఆ రోజు ప్రజలందరికీ ఈ ప్రాజెక్ట్ యొక్క గొప్పతనం తెలియజెప్పాలి. ఈరోజు ప్రజలు అర్థం చేసుకున్నారు. మీరు రెండు వేల పంతొమ్మిదిలో చూపించినప్పుడు ప్రజలు చాలా మందికి ఎక్కల బుర్రకెక్కల, కానీ రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మీ పరిపాలన చూసిన తర్వాత అరే ఆంధ్రప్రదేశ్ జీవనాడి పోలవరం అట్లా అయిపోయిందే, అమరావతి ఇలా అయిపోయిందే, ఈ ఇట్లాంటి వాళ్ళు అసలు పరిపాలించడానికి అర్హత లేదని చెప్పి ప్రజలు డిసైడ్ చేసుకొని మిమ్మల్ని బుల్బుల్ రెడ్డి కేవలం పదకొండు సీట్లకే పరిమితం చేశారు. కాబట్టి ఆ రోజు పోలవరం అనేది అంత అవసరం కాబట్టి అదొక విజ్ఞానంగా అలాగే ఒక టెక్నాలజీ ఏంటి ప్రజలకు తెలియజెప్పే ప్రయత్నం చేశాడు చంద్రబాబు నాయుడు.
అట్లా మీ అలా కాకుండా మీ హయాంలో విశాఖపట్నాన్ని గంజాయి ఆంధ్రప్రదేశ్ మార్చారు, స్మగ్లింగ్కి ఎక్స్పోర్ట్కి కేర్ ఆఫ్ అడ్రస్గా మార్చారు. అలాగే ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడా కూడా ఏమైనా జగన్మోహన్ రెడ్డి బటన్ నొక్కుతాడు, డబ్బులు పడతాయి. ఆ బటన్ నొక్కే పనిలోనే ఉన్నాడు తప్పనిచ్చి యువతకి ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఇవ్వడంలో జగన్మోహన్ రెడ్డి ఎప్పుడో వైఫల్యం చెందాడు. ఏమన్నా మాట్లాడి గట్టిగా మాట్లాడి ఏందిరా బాబు అని అంటే నేను మూడు లక్షల ఉద్యోగాలు ఇచ్చాను, ఈ చంద్రబాబు నాయుడు తీసేస్తానండి. ఏంటి ఆ మూడు లక్షల ఉద్యోగాలు అంటే రెండు లక్షల అరవై వేల ఉద్యోగాలు ఏదైతే వాలంటీర్లు అంటే నెలకు ఐదు వేల రూపాయల జీతాలు ఇచ్చేది. కానీ జగన్మోహన్ రెడ్డి దిగిపోయే నాటికి ఆ వాలంటీర్ల ఉద్యోగాలని కూడా రెగ్యులరైజ్ చేయకుండా వాళ్ళ పొట్టగొట్టింది జగన్మోహన్ రెడ్డి. ఇది వాస్తవ విషయం. సొంత కార్యకర్తలకు దెబ్బేసింది జగన్మోహన్ రెడ్డి. ఇంకేమనంటే రేషన్ బండ్ల మీద దోలే వాళ్ళు వాళ్ళే కూడా ఉద్యోగాలు అంటాడు, ఫిష్ మార్ట్లో పనిచేసే వాళ్ళే ఉద్యోగాలు అంటాడు, మందు షాపులో మందు పోసే వాళ్ళని ఉద్యోగాలు అంటాడు. ఈ ఉద్యోగాలను ఎవడైనా అంటాడా? ఒక ఫ్యాక్షన్ నాయకుడి ఆలోచనకి ఒక విజన్ నాయకు విజనరీ నాయకుడి ఆలోచనకి ఎంత తేడా ఉంటుందో తెలుసుకోవాలి. అంత దాకా అవసరం లే. నిన్ను మీ అక్కని ఇద్దరిని ఉదాహరణ తీసుకుంటే మీ అక్క పార్లమెంట్ వెళ్ళి స్పీచ్ చేస్తుంది, నువ్వు ఆంధ్రప్రదేశ్లోని అనకాపల్లిలో తిరుగుతూ స్పీచ్లు ఇస్తున్నావు. అది.